July 25వ తారీఖు శుక్రవారం రోజున dhanassu rashi వారి ఇంటికి ఒక వ్యక్తి రాబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపడతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క dhanassu rashi వారి ఇంటికి ఏ వ్యక్తి రాబోతూ ఉన్నారు? dhanassu rashi శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. వారు ఎందుకు ఆశ్చర్యపడతారు? అలానే dhanassu rashi వారికి ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయి? ఈ రాశి వారికి గోచార ఫలితం ఎలా ఉంటుంది? అలానే ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి? ప్రతికూలత శక్తులను అనుకూలత శక్తులుగా మార్చుకోవటానికి ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu rashi అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu rashi వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల ఇంట్లోకి ఖచ్చితంగా ఈ సమయంలో ఒక వ్యక్తి అయితే రాబోతూ ఉన్నారు. అయితే ముఖ్యంగా వీరి యొక్క వ్యక్తిగత విషయాలను మనం పరిశీలించినట్లు అయితే గనక ఈ రాశి వారికి కొత్త స్నేహాలు అంటే చాలా ఇష్టం. అంటే కొత్తగా స్నేహాలను చేయటం వల్ల వీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలాగని చెప్పి కొత్త స్నేహాలు పరిచయం అయ్యాయి కదా అని చెప్పి పాత స్నేహాలను, పాత బంధువులను, పాత బంధుత్వాలను పొరపాటును కూడా మర్చిపోరు. బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవటం కోసం ఈ రాశి వారు ఎంతగానో తపిస్తూ ఉంటారు. రాజకీయ లక్షణాలు వీరికి అధికంగా ఉంటాయి. అందరికీ సమానమైనటువంటి న్యాయాన్ని కూడా చేయాలి అనుకునేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంటే ఒకరికి ఒకలా, ఇంకొకరికి ఇంకొకలాగా వీరు న్యాయం అనేది చేయరు. అందరికీ కూడా ఒకే రకంగా న్యాయం చేస్తారు. మంచి గంభీరమైనటువంటి వాయిస్ని కలిగి ఉంటారు. అలానే ఒక మంచి గంభీరమైనటువంటి శరీరాకృతిని కూడా కలిగి ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాకచక్యంగా పనిచేయటం అంటే చాలా ఇష్టం. ఏ పనినైనా చాలా ఇష్టంతో చాలా చాకచక్యంగా చేస్తూ ఉంటారు. అలానే వీరు నమ్మదగినటువంటి మనుషులు. అంటే వీరికి ఎవరైనా డబ్బు ఇచ్చి ఈ వ్యక్తులను నమ్మచ్చు అనేటటువంటి వ్యక్తులు.
అంటే వీరు కూడా ఎవరి నుండి ఏదైనా సహాయాన్ని పొందితే గనక దానిని ఎప్పటికీ కూడా అంటే ఎప్పుడూ కూడా మర్చిపోరు. వీరు పొందినటువంటి సహాయం చిన్నదే అయినప్పటికీ వీరు మాత్రం వారికి ప్రతి క్షణం కూడా ఏదో ఒక రూపంలో సహాయాన్ని చేస్తూనే ఉంటారు ఈ dhanassu rashi వారు. అలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఫలితాలు అనేవి అధికంగా ఉంటాయి. మంచి ఫలితం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు కూడా చాలా కూడా అనుకూలంగా ఉన్నాయి. చాలా వరకు కొంతమందికి మాత్రం ప్రతికూలమైనటువంటి పరిస్థితులు అనేవి ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇలా ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నాయకత్వమైనటువంటి లక్షణాలతో పాటు అనుకున్నది ఏదైనా సరే సాధించే అంతవరకు నిద్రపోరు. అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తూ ఉంటారు. అలానే వీరు అందరినీ కూడా చాలా అమాయకుల్లాగా నమ్ముతూ ఉంటారు. చాలా గుడ్డిగా అందరినీ నమ్ముతూ ఉంటారు. అలానే వీరికి జాతకరీత్యా కూడా ఈ సమయంలో కలిసి వస్తుంది. ఉద్యోగం కోసం ఎవరైనా సెర్చ్ చేస్తూ ఉన్నట్లు అయితే గనక వీరికి ఈ సమయంలో ఉద్యోగం కూడా లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు గ్రహాలు అనేవి కూడా వీరికి చాలా అనుకూలంగా ఉన్నందువల్ల గ్రహ దోషాలు కూడా తొలగిపోయి అదృష్టవంతులుగా మారిపోతారు. వీరి చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి ఫలితాలైతే ఉన్నాయి. అనుకూలమైనటువంటి ఫలితాలే కాదు, గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. అలానే వీరికి రాజకీయ రంగంలో బాగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికి కూడా బాగా కలిసి వస్తుంది. ఆస్తికి సంబంధించినటువంటి గొడవలు, అలానే ఆస్తి పేపర్లు వంటివి ఏమైనా సమస్యలు ఉంటే గనక అలాంటి సమస్యలు ఈ సమయంలో కొలిక్కి వస్తాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు గతంలో మీరు ఏ ఒక్కరిని అయితే ఇష్టపడి ఉన్నారో లేదా గతంలో మీరు మీ యొక్క ఒక బెస్ట్ ఫ్రెండ్ అంటే చాలా స్నేహితులు, అలానే మీరు చాలా కలిసి తిరిగి ఎన్నో పర్సనల్స్ని కూడా షేర్ చేసుకొని అలానే వారి యొక్క మంచి చెడులను కూడా దగ్గరుండి చూసి అలానే వారితో మంచి స్నేహ బంధం కూడా ఏర్పడి ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తులకి ఈ సమయంలో అయితే ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అయితే రాబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ సమయంలో అలాంటి వారికి అంటే మంచి గ్రహచారం అయితే అనుకూలంగా ఉంటుంది. గతంలో కంటే కూడా ఫలితాలు మంచిగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ యొక్క dhanassu rashi వారికి ఈ సమయంలో ఒక వ్యక్తి వల్ల కూడా చాలా సంతోషం అనేది కలుగుతుంది. నూతనమైనటువంటి స్నేహాలు అనేవి ఏర్పడతాయి. ఆ వ్యక్తి వల్ల వీరు చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. అంతేకాదు ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలోనైతే ఇంతకు మున్పు ఎన్నడూ లేనటువంటి ఒక కనీ విని ఎరగని రీతిలో అదృష్టం కలగటం కానీ, కనీ విని ఎరగని రీతిలో సుఖశాంతులు ఉండటం కానీ, ఇక అలానే కొంతమందికి అప్పుల సమస్య ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే అందరికీ కూడా ఎప్పుడూ ఒకేలాగా ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. కనుక ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్కలాగా ఈ సమయంలో ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఈ dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎవరు ఎలా ఉన్నా కానీ, ఎవరు ఎలా ఉన్నా సరే, కానీ వీరు మాత్రం వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని క్రియేట్ చేసుకోవాలి అని చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉండాలి అని కూడా వీరు భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరికి గ్రహాలు ఈ సమయంలో అనుకూలించడం జరుగుతుంది. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి అయితే ఈ విధమైనటువంటి గ్రహచారం, గ్రహాల అనుకూలత అనేది ఖచ్చితంగా కూడా ఉంది. గోచార ఫలితాలు కూడా అనుకూలిస్తాయి. వీరి చుట్టూ ఉండేటటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే వీరికి వీరి చుట్టూ ఉండే సమస్యలు తొలగిపోయి ఈ క్షణంలో వీరైతే అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. కొంచెం కష్టపడితే ఖచ్చితంగా కూడా మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. కాస్త కష్టపడితే మీరు ఖచ్చితంగా కూడా మంచి ప్రయోజనాలను పొందే అవకాశం ఉంటుంది. కానీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది రావాలి అంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. కాస్త కష్టపడితే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు కష్టపడితే ప్రతిఫలాన్ని పొందటమే కాకుండా వీరికి ఉండేటటువంటి కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరి ఆర్థికంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కావచ్చు, కష్టాలు కావచ్చు, వాటి నుండి విముక్తిని ఈ సమయంలో పొందాలి అనుకుంటే తప్పకుండా కూడా ఈ యొక్క dhanassu రాశి వారు ఇష్టదైవ ఆరాధన చేయాలి. అయితే ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ సమయంలో వారి ఇంటికి ఏ వ్యక్తులు రాబోతూ ఉన్నారు, అలానే ఏ స్త్రీ వీరిని కలవబోతూ ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. dhanassu రాశి వారి ఇంట్లోకి చాలా రోజుల క్రిందట విడిపోయినటువంటి ఒక స్నేహ బంధం అనేది ఈ సమయంలో మళ్ళీ కలుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఆ స్నేహబంధం యొక్క కలయికతో వీరు చాలా సంతోషంగా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా